హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఊహించిన విధంగా ఏదైతే పథకం అయితే ఉందో కొత్త పథకం ద్వారా మీకు 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వచ్చేసి మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా అయితే డబ్బులు అయితే విడుదలైతే చేస్తుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కొత్త పథకం అయితే ప్రారంభించారు కాబట్టి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మీకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. ఏ రోజున మీకైతే వస్తుంది, అలాగే ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే, దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో ఆసరా పెన్షన్, ఆ పెన్షన్ సంబంధించిన ఆ పథకం ఏం చేస్తారని చాలామంది అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించిన డబ్బులు కూడా వచ్చే అవకాశం అయితే ఉందా లేదని. సో అవన్నీ మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే మన జాబ్స్ అప్డేట్ ఛానల్కి అయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సో లైక్ అయితే ఇచ్చేయండి, ఓకేనా. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆసరా పెన్షన్దారులకైతే సంవత్సరం తర్వాత మనకైతే డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6000 రూపాయలు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఎన్ని పథకాలు అయితే అమలు చేసిందో వాటికి సంబంధించిన అన్ని బిల్లుస్ అనేది రిలీజ్ చేస్తున్నట్టు కూడా మనకి సమాచారం అయితే ఇచ్చారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకి కానీ ఇటు ఆసరా పెన్షన్దారులందరికీ పాత సంవత్సరం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన అన్ని అయితే అప్రూవల్ ఇచ్చిన తర్వాత మనకి జనవరి నెల నుంచి ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే రాబోతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు జనవరి 2వ తారీఖు అయితే విడుదల అవుతుంది. సో దాని తర్వాత వికలాంగులకి మనకైతే 3వ తారీఖున వచ్చేసి 6016 రూపాయలు విడుదల చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే వచ్చేసి ఆసరా పెన్షన్ సంబంధించిన మనకి ఏదైతే అప్డేట్ ఉందో సీతక్క గారు కూడా ఇచ్చారండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 3 లక్షల మందికి అయితే కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతుంది. సో 3 లక్షల మందికి అయితే ఒక లిస్ట్ అనేది పీడిఎఫ్ అయితే తయారు చేసి ఇస్తాం కూడా చెప్పారండి. సో హామీ ఇచ్చిన విధంగా ఇంకొక 2-3 రోజుల్లో దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనకైతే పూర్తి స్థాయిలో వచ్చేస్తుంది. సో అంతవరకు మీరైతే వేచి ఉండండి ఫ్రెండ్స్. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న కొత్త పెన్షన్దారులకి అలాగే పాత పెన్షన్దారులకి అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కానీ కొంతమందికి మాత్రం పెన్షన్ అనేది క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి ద్వారా కొంతమంది అయితే రావడం అయితే జరిగిందట. సో వాళ్ళందరికీ పట్టుకొని క్యాన్సిల్ చేసి ఈసారి కొత్తగా ఎవరైతే వస్తున్నారో వాళ్ళని మంచి వెరిఫై చేసుకున్న తర్వాత అప్రూవల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే అప్డేట్లు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఇంకొక 7-8 రోజుల్లో మీకైతే ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి. మీరైతే వేచి ఉండండి, ఓకేనా ఫ్రెండ్స్.